హలో అండి, ఈరోజు స్టోరీని ప్రేమ లేని పెళ్ళి. ఇక స్టోరీలోకి వెళ్దామా? పీవీఆర్ కళ్యాణ మండపం అంతా విద్యుత్ దీపాలతో వెలిగిపోతుంది. లోపలంతా బంధువులతో నిండిపోయి ఉంది. స్టేజ్ డెకరేషన్ అంతా పూలతో అలంకరించి ఉంది. పెళ్లి కూతురు గదిలో పెళ్లి కూతుర్ని ముస్తాబు చేస్తున్నారు. పెళ్లి కూతురు సిగ్గుతో మురిసిపోతుంది. చాలా సంవత్సరాల నుండి పెళ్లి సంబంధాలు కుదరక ఎంతో కష్టపడ్డాక ఇంత గొప్ప సంబంధం దొరికిందని పెళ్లి కూతురు బంధువులందరూ బాగా మురిసిపోతున్నారు. పెళ్లికొడుకు గదిలో పెళ్లికొడుకు ఫ్రెండ్ పెళ్లికొడుకుని రెడీ చేస్తున్నారు. పెళ్లికొడుకు ముఖంలో ఏ విధమైన సంతోషం లేదు. పైగా చాలా చిరాగ్గా ఉన్నాడు. పెళ్లికొడుకు ఫ్రెండ్ ఒకతను ఇలా అన్నాడు, రే ఎందుకురా అంత చిరాగ్గా ఉన్నావు? ఇంకో గంటలో నీ పెళ్ళి. జరిగిపోయిన గతాన్ని తలుచుకుని ఉన్న భవిష్యత్తుని ఎందుకు దూరం చేసుకుంటున్నావు? ఇంతవరకు వచ్చాక రాధనే నీ జీవితం. నా మాట విని గతాన్ని మర్చిపోయి రాధతో హ్యాపీగా ఉండు అని చెప్పాడు. ఈలోపు పంతులు గారు పెళ్లి కొడుకుని తీసుకురమ్మని చెప్పాడు. పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ కృష్ణని తీసుకుని మండపం మీదకి వచ్చారు. పంతులు గారు పెళ్లి మంత్రాలు మొదలుపెట్టారు. కృష్ణకి ఇష్టం లేకపోయినా పంతులు చెప్పినట్టు చేస్తూ కూర్చున్నాడు. ఈలోపు పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని చెప్పారు. రాధ సిగ్గుతో తలదించుకొని వచ్చి కృష్ణ పక్కన కూర్చుంది. పెళ్లి తంతు మొదలైంది. ఒకదాని తర్వాత ఒకటి పెళ్లి కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి. చివరగా పంతులు గారు కృష్ణ చేతికి తాళిని ఇచ్చి అమ్మాయి మెడలో కట్టమన్నాడు. కృష్ణ ఇష్టం లేకపోయినా చిరాగ్గా ఇంక తప్పదు అన్నట్టు రాధ మెడలో మూడు ముళ్ళు వేశాడు. తర్వాత ఇద్దరు కలిసి పెద్దల ఆశీర్వాదం తీసుకున్నారు. తర్వాత రాధ కృష్ణగారితో కలిసి అత్తారింటికి.